ఇదే కాదండి, సాంబార్కనే కాదు, ఏ పప్పు నానబెట్టుకున్నా, టమాటా పప్పు వండుకున్నా, ఏం వండుకున్నా పప్పు వస్తువు ముందు నానబెట్టుకోవాలండి. ఆ నీళ్ళు పక్కకు తీసేయాలి, పప్పు వారదేసుకోవాలి, పక్కన పెట్టుకుని మళ్ళీ కొత్త నీళ్ళు వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పు వేసుకుంటే అండి గ్యాస్ట్రిక్ రాదు, అందుకని నానబెట్టుకోవాలి. సాంబార్లో కావాల్సిన చిన్న సొరకాయ అండి. ఇది చిన్న సొరకాయ ముక్కలండి. ఇవి పెద్ద ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను. టమాటాలు 3 అండి, చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నాను. ఇది కొబ్బరి అండి, ఇది బెల్లం అండి, బెల్లం పొడి 2 స్పూన్లు బెల్లం అండి, 2 స్పూన్లు సాంబార్ పొడి అండి, నేను చేసుకున్నదే, 2 స్పూన్లు కారం అండి, స్పూన్లు పసుపు అండి, 2 స్పూన్లు సాల్ట్ అండి, 5 పచ్చిమిరపకాయలండి, 3 ములక్కాయలండి, పావు కేజీ బెండకాయలండి, 2 వంకాయలండి, కప్పుడు చిన్న ఉల్లిపాయలండి సాంబార్లోకి. ఇంకోండి టమాటాలు వేసుకుని పప్పులోను పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది 2 విధాలుగా చూపిస్తానండి మీకు తాలింపు పెట్టుకునేటప్పుడు. ఒకటి ఇడ్లీలోకి, ఒకటి అన్నంలోకి. మీకు అప్పుడు చూపిస్తాను. ఇవ్వండి, లోటా నీళ్ళు వేసుకుంటున్నాను. మూత బిగించుకుని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇంకోండి 2 లోటాల నీళ్ళు, సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాం, ఉల్లిపాయలు వేసుకుంటున్నాం, ములక్కాడ ముక్కలు వేసుకుంటున్నామండి, బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాం, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం, వంకాయ ముక్కలు వేసుకుంటున్నాం. ఇవి ఉడకాలండి. ఉడికిన తర్వాత అవి గ్యాప్ గ్యాప్లలో పడతాయి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నామండి. మూత తీసుకుంటున్నానండి. ముక్కలు ఉడికిపోయినట్టున్నాయి, ఉడికిపోయి మనకు తెలిసిపోద్దండి. అంగ ఉడికిపోయినాయి. పప్పు వేసుకుంటున్నా. కరెక్ట్గా 10 నిమిషాలు ఉడికించుకున్నానండి ముక్కలు. పప్పు ఇదిగోండి కుక్కర్లోను పప్పు టమాటా.
గట్టి తిప్పుకొని చూసుకుందామండి. అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారము అవన్నీ వేసుకుందామండి. చింతపండు వేస్తున్నాను. ముందు పిసుక్కొని పక్కన పెట్టుకున్నానండి. పసుపు వేస్తున్నానండి. కారం వేస్తున్నానండి 2 చెంచాలు. సాల్ట్ అండి తగినంత 2 చెంచాలు. తక్కువ వస్తే తర్వాత వేసుకుంటాను. ఒక చిప్ప కొబ్బరికూర అండి. సాంబార్ పొడి అండి, ఇంట్లో చేసి పెట్టుకున్నదే 2 స్పూన్లు. ఇక్కడ బెల్లం పెట్టాను కనపట్లేదు. బెల్లం పొడి అండి. చిక్కగా ఉందండి, కొంచెం నీళ్ళు వేసుకుందా. ఇందులో మసాలా పొడి ఉంది కదండి, అందుకే ఇలా చేసుకున్నాను. 2 లోటాలు నీళ్ళు వేసుకున్నానండి. ముక్కలు కొద్దిగా ఎక్కువే వేసాను. ఉప్పు చూసుకుని అప్పుడు వేసుకుంటాను. మళ్ళీ కొద్దిగా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి, చాలు. మూత పెట్టుకుంటున్నాను. 10 నిమిషాలు ఉడికాక తాలింపు పెట్టుకోవాలి. ఇదిగోండి సాంబార్ పెట్టుకున్నాం కదా, ఆ సాంబార్లోది ములక్కాడ బెండకాయ తీసేసి ఉల్లిపాయలు ఆనపకాయ ముక్కలు ఇందులో పెట్టుకున్నామండి ఇడ్లీలోకి. ఇది ఇడ్లీలో తాలింపు పెడతానండి, ఇదేమో అన్నంలోకి అండి. పొయ్యి అంటించుకుంటున్నానండి. ఇడ్లీలోకి అండి ఇది. 2 చెంచాలు నూనె పోసుకున్నానండి. 2 ఎల్లుల్లి రేకలు వేసుకుంటున్నాను ఇడ్లీలోకి అండి ఇది. తాలింపు గింజలు వేసుకుంటున్నానండి.
2 మిరపకాయలు వేసుకుంటున్నాను. కొంచెం మెంతులు, కొద్దిగా ఇంగవండి. లోకి ఇంగవ కంపల్సరీ వేసుకోవాలండి. కరివేపాకండి 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా. ఇడ్లీలో చేసుకున్న సాంబార్ అండి, కొంచెం తీయగా ఉండాలి కదండి. 2 చెంచాలు బెల్లం వేస్తున్నాను. కొంచెం వేడిగా ఉంది, స్పూన్తో వేస్తున్నాను. అదే సాంబారే, కాకపోతే ములక్కాడ ముక్కలు అవి తీసేసాను. మూత పెట్టుకుందాం. ఇడ్లీలో చేసుకున్న సాంబార్ రెడీ అయిపోయిందండి. అదిగోండి, మూత పెట్టుకుంటున్నా. ఇప్పుడు అన్నంలో చేసుకున్న సాంబార్ తాలింపు పెట్టుకుందామండి. చిన్న కళాయి పెట్టుకున్నాను. కొద్దిగా నూనె పోసుకుంటున్నానండి. తాలింపు గింజ వేసుకుంటున్నానండి. కొంచెం మెంతులండి. మెంతులు స్మెల్ బాగా వస్తుంది మెంతులు వేసుకుంటే తాలింపులో. ఒక 10 ఎల్లుల్లిపాయలు రేకలండి. కొద్దిగా ఇంగవండి. ఇంగవ ఆరోగ్యానికి మంచిదండి. పప్పుల్లోను కూరగాయల్లోను అన్నిటిలో వేస్తాను నేను. అయితే మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు. సాంబార్లో మటుకి ఖచ్చితంగా ఇంగ వేయాలండి. నేను అన్నిటిలోనూ వాడతాను.
మిరపకాయలు ఒక నాలుగు అలాగా, రెండేమో ఇరిసానండి. ఇలాగైతే మా పిల్లలకు కొంచెం ఇష్టం, అందుకే వేసాను. కరివేపాకు వేసుకుంటున్నామండి ఒక మూడు రెమ్మలు. అలాగే కొత్తిమీర. సాంబార్ అంటాం కానండి, సాంబార్కే ఎక్కువ సామాన్లు కావాలి. ఇది ఒకటి సాంబార్ అండి, రెడీ సాంబార్ అన్నంలోకి. అబ్బబ్బా, ఏ స్మెల్ అండి, సాంబార్ స్మెల్ చాలా బాగుందండి. రెండు సాంబార్లు మీకు చూపించాను, మీరు చేసుకుని మీ పిల్లలకి పెట్టుకోండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇంకా మా నాన్నమ్మ వంటల్ని ఎంకరేజ్ చేయండి.